Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ మన ఈ మధ్యన చాలామంది ఏమని అడుగుతున్నారంటే, అన్న ape auto ఉదయం అయినా కానీ ఎప్పుడైనా కానీ స్టార్ట్ చేయడంలోనే నల్లపొగ కొద్దిసేపు వచ్చి ఎమ్మటే పోతుందన్న, ఏమైనా ప్రాబ్లం అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. దాని గురించి ఒక టాపిక్లో మనం మాట్లాడుకుందాం. అసలు పొగ ఎందుకు వచ్చింది స్టార్ట్ చేయడంలోనే, ఈ పొగ తగ్గాలంటే ఏం చేయాలనేది కూడా ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి వచ్చేసి అప్పి బండి తీసుకొచ్చిన అన్నమాట బయటికి వీడియో చేయడం కోసం.
ఇప్పుడు వచ్చేసి బండి మన దగ్గర తీసుకు
అక్కడ ఏంటంటే షాప్ దగ్గర కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బంది ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందన్నమాట. వచ్చేసి ఇప్పుడు ఈ బండిని మనం ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం, అసలు స్టార్ట్ చేయగానే పొగ వస్తుందా లేదా అనేది. అయితే ఇప్పుడు వచ్చే సమయం వచ్చేసి మూడైందనమాట. ఇప్పుడు బండి స్టార్ట్ చేస్తాం మనోడు, చూద్దాం పొగ వస్తున్నారా అట్లేరా అనేది. ఓకే, బండి స్టార్ట్ చేయాలి మరి చెయ్యి. ఓకే, బండి స్టార్ట్ చేసిన మనోడు స్టార్ట్ చేయంగానే సైలెన్సర్లో ఉండే స్మోక్ చూసారుగా, బ్లాక్ వచ్చింది పోయిందనమాట. అంటే ఇది వచ్చి కూడా ఎంతసేపు ఉండిద్ది అంటే మినిమం ఏ బండికైనా కానీ నైంటీ పర్సెంట్ ఇలా మూడు సెకండ్స్ ఉండి పోయింది అనమాట. ఇలా ఎందుకు ఉండిద్ది అంటే ఇది ఉదయం సాయంత్రం అనేది ఏముండదు ఇలా పొగ రావడానికి. ఎప్పుడు స్టార్ట్ చేసినా కానీ బండి స్టార్ట్ చేయంగానే స్టార్ట్ అయ్యి ఎమ్మటే ఒక మూడు సెకండ్స్ స్మోక్ అనేది వచ్చి ఎమ్మటే స్మోక్ అనేది ఆగిపోయింది అనమాట. అలా కాకుండా డైలీ స్టార్ట్ చేసినాక వస్తే మాత్రం ఏదో ఒక ప్రాబ్లం ఉన్నట్టు, వైట్ స్మోక్ అయినా బ్లాక్ బ్లాక్ స్మోక్ అయినా. ఇలా ఎందుకు వచ్చిందంటే మనం బండి స్టా ఆపే ముందు మనం మామూలుగా పుల్లి ఎప్పుడైనా ఏం చేస్తాం, లోపలికి బయటికి లోపలికి బయటికి పంపింగ్ ఇచ్చి స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసినప్పుడు ఒక గంట తర్వాత ఎప్పుడైనా మనం ఆపాలనుకున్నప్పుడు ఏం చేస్తాం ఏం చేస్తామంటే స్టాప్ అనేది లేపుతాం అనమాట. స్టాప్ లేపినప్పుడు ఏమైంది, బండికి స్టాప్ లేపినప్పుడు ఇంజన్ అనేది ఆగిద్ది. ఆగినప్పుడు అది పుల్లి అనేది లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ కూడా కొట్టుకుంటుంది అన్నమాట. ఇంజన్ ఆగినా కానీ మనం స్టాప్ అనేది పట్టుకుంటాం. అప్పుడు ఏమైంది, ఇంజన్ ఆగిందనే సమాచారం, ఇంజన్ ఇంజన్ అనేది డీజిల్ సప్లై ఆపి ఇంజన్ అనేది కొద్దిగా ఆగిద్ది. ఆ తర్వాత ఏం చేస్తున్నాం మనం, స్టాప్ వదిలిపెడతాం. స్టాప్ వదిలిపెట్టినప్పుడు ఇంజన్ అనేది లెఫ్ట్ రైట్ అప్పుడు కూడా ఇంజన్ ఆగిద్దిలే కానీ పుల్లి అనేది లెఫ్ట్ రైట్ ఇలా ఇలా పంపింగ్ అనేది ఇచ్చింది అనమాట. అప్పుడు ఏం చేసింది అంటే డీజిల్ అటు అటు అన్నప్పుడు కొద్దిగా ఇటు అన్నప్పుడు కొద్దిగా నాజిల్లో ఉండి పిస్టన్ మీద పడి స్టా ఆడ నిల్చుండిద్ది అనమాట. అప్పుడు ఆ కొద్దిగాను అలా నిల్చుండిద్ది అనమాట. తర్వాత మనం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడు ఇప్పుడు ఉన్న కొద్దిగా పిస్టన్ మీద ఉన్న కొద్దిగా డీజిల్, తర్వాత వచ్చేసి మనం స్టార్ట్ చేసేటప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు వచ్చింది కదా అది ఇది రెండు కూడా లోపల కంపల్షన్ అనేది కొద్దిగా ఎక్కువ అయ్యి రెండు డబల్ అయింది కదా, ఒకటి ఒకటి రెండు కాబట్టి అలా రెండు కొద్దిగా ఎక్కువ అయ్యి అప్పుడు ఏం చేసి స్టార్ట్ చేయగానే ఎక్కువ స్మో మనం డీజిల్ మండినప్పుడు ఏమొచ్చింది మనకి స్మోక్ అనేది వచ్చింది అనమాట. ఎక్కువ అకస్మాత్తుగా ఒక్కసారి స్మోక్ అనేది వచ్చింది అనమాట. ఏ బండికైనా కానీ ఇది అప్పి అయినా కానీ ఏ బండికైనా నైంటీ పర్సెంట్ అలా వచ్చింది. అయితే ఈ యొక్క స్మోక్ అనేది రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మన త్రీ వీలర్ వెహికల్ మాత్రం ఈ యొక్క బండికి ఏంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంజన్ ఆపేటప్పుడు ఇంజన్ ఆగిన దాకా పూర్తిగా పుల్లి అనేది రౌండ్ పులి అనేది రౌండ్ మొత్తం తిరిగి ఆగిన దాకా ఇలా చాలాసేపు పట్టుకోవాలన్నమాట. అంటే ఒక ఇంజన్ స్టార్ట్ మన ఇంజన్ ఆగినాక ఒక మినిమం ఒక పదిహేను ఇరవై సెకండ్స్ అలా పట్టుకోవాలన్నమాట. అప్పుడు ఈ యొక్క డీజిల్ అనేది స్ప్రే పిస్టన్ మీద స్ప్రే కాకుండా ఉండేది కాబట్టి అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు స్మోక్ స్టార్ట్ చేసినప్పుడు స్మోక్ అనేది రాదు. ఇది కొంతవరకు మాత్రమే అన్నమాట. అన్ని అన్ని బండ్లకి అలా వచ్చింది అనేది లేదు. ఎందుకంటే కొన్ని బండ్లకి ఎడ్డు కార్బన్ ఉన్నా కానీ లేదా పిస్టన్ మీద కార్బన్ ఉన్నా కానీ నాజిల్ ఏమైనా తేడా ఉన్నా కానీ అలా వచ్చింది అన్న, పంపు నాజిల్ ఏమైనా తేడా ఉన్నా కానీ వచ్చింది అనమాట. కాకపోతే ఏంటంటే మనం నైంటీ పర్సెంట్ స్మోక్ అనేది తగ్గాలంటే మాత్రం ఇంజన్ ఆగేటప్పుడు స్టాప్ లేపినప్పుడు కొద్దిసేపు ఎక్స్ట్రా అనేది కొన్ని సెకండ్స్ కొంత సెకండ్స్ మాత్రం ఎక్స్ట్రా అనేది పట్టుకుని ఉంటే ఈ యొక్క స్మోక్ అనేది తగ్గడానికి ఛాన్స్ నైంటీకి నైంటీ పర్సెంట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో ఇంతే. మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.